Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. నూతన నేర చట్టాలు ప్రజలకు సకాలంలో న్యాయం అందించేందుకు దోహదపడుతున్నాయని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన వివిధ అంశాలపై చర్చించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు జిల్లాల కలెక్టర్లతో సమావేశాన్ని నిర్వహించనుంది. రాష్ట్రంలో పంట నష్టపోయిన రైతులకు 80% రాయితీతో విత్తనాలను అందిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. దేశంలోని మారుమూల ప్రాంతాలకు హైస్పీడ్ ఇంటర్నెట్ సౌకర్యం అందుబాటులోకి తీసుకువచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. తెలంగాణ వ్యాప్తంగా ఈ రోజు నుంచి ఈ నెల 9వ తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛదనం పచ్చదనం పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని చేపడుతోంది. వార్తల వివరాలు. నూతన నేర చట్టాలు దేశ న్యాయ వ్యవస్థను పూర్తిగా స్వదేశీగా మారుస్తున్నాయని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. చండీగఢ్లో నేర న్యాయ వ్యవస్థకు దోహదపడేందుకు నిర్మించిన ఈ ఎవిడెన్స్, న్యాయ సేతు, న్యాయశృతి, ఈ సమన్ వ్యవస్థలను అమిత్ షా నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్త చట్టాలు దేశంలో వలస చట్టాల శకానికి ముగింపు పలికాయన్నారు. దేశ నేర న్యాయ వ్యవస్థ ప్రజలకు సకాలంలో న్యాయం అందించే దిశగా ముందడుగు వేస్తోందని అన్నారు. ఈ చట్టాలు రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ఉన్నాయని, శిక్ష కంటే న్యాయం అందించేందుకు పనిచేస్తున్నాయని చెప్పారు. ఈ చట్టాల ద్వారా ప్రజలకు సత్వర న్యాయం అందుతోందని కేంద్ర మంత్రి వివరిస్తూ,
ये नए कानून क्रिमिनल जस्टिस सिस्टम 21वीं सदी का सबसे बड़ा रिफॉर्म है। टेक्नोलॉजिकली हम पूरी दुनिया में सबसे आगे होंगे जब ये कानून पूर्णतः इंप्लीमेंट होंगे और इसकी डेफिनेशन इस तरह से बनाई गई है कि आने वाले 50 साल तक ईजाद होने वाली सारी टेक्नोलॉजी को इसके अंदर समाहित। इनका संपूर्ण इंप्लीमेंटेशन होने के बाद हमने कई जगह न्यायिक प्रक्रिया पर भी कुछ मर्यादाएं डाली हैं। इसके कंप्लीट इंप्लीमेंटेशन हो जाने के बाद किसी भी फरियाद पर 3 साल में सुप्रीम कोर्ट तक जजमेंट आ जाएगा। इस प्रकार की टाइम व्यवस्था हमने इसके साथ की है।
ఆంధ్రప్రదేశ్లో వివిధ అంశాలపై చర్చించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు జిల్లాల కలెక్టర్లతో సమావేశాన్ని నిర్వహించనుంది. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జరిగే సదస్సులో మంత్రులు, ఆయా శాఖల ప్రత్యేక ముఖ్య కార్యదర్శులు, జిల్లాల కలెక్టర్లు, పోలీస్ సూపరింటెండెంట్లు పాల్గొంటారు. ఈ రోజు ఉదయం 10 గంటలకు ప్రారంభమయ్యే ఈ సదస్సులో తొలుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తారు. శాఖల వారీ పనితీరు, రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితిపై ముఖ్యమంత్రి ఈ సందర్భంగా సమీక్షిస్తారు. ఒకరోజు జరిగే ఈ సదస్సులో విజన్ ఆంధ్ర 2047 దార్శనిక పత్రంపై ప్రణాళికా శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారు.
ఆంధ్రప్రదేశ్లో వర్షాలు, వరదలకు పంట నష్టపోయిన రైతులు మళ్లీ పంటలను సాగు చేసేందుకు విత్తనాలను 80% రాయితీతో అందిస్తున్నామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం అగరు రైతు సేవా కేంద్రంలో వరి నారుమడులు నష్టపోయిన రైతులకు రాయితీపై విత్తనాలను మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలోని పాలకొల్లు మండలం అగర్రు, అగర్తిపాలెం, సగం చెరువు, వెలివెల, వరిధనం గ్రామాల్లోని రైతులకు 500 ఎకరాల్లో 150 క్వింటాళ్ల వరి వంగడాలను 80% రాయితీతో అందజేస్తున్నామని తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా ఈ రోజు నుంచి ఆగస్టు 9వ తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛదనం పచ్చదనం పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని చేపడుతోందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో నిన్న ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం తెలంగాణ వ్యాప్తంగా అన్ని గ్రామాలు, పట్టణాల్లో అందరి భాగస్వామ్యంతో విజయవంతం చేయాలని అన్నారు. పచ్చదనాన్ని ప్రతి ఒక్కరూ తమ జీవన విధానంలో భాగం చేసుకుని మొక్కలను పెంచాలన్నారు. ఈ కార్యక్రమాన్ని సామాజిక బాధ్యతగా తీసుకుని ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని మంత్రి సూచించారు. దేశంలోని మారుమూల ప్రాంతాల ప్రజలకు కూడా హైస్పీడ్ ఇంటర్నెట్ సౌకర్యం అందుబాటులోకి తీసుకువచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా తాడికొండలో నూతనంగా ఏర్పాటు చేసిన BSNL tower స్టేషన్ను కేంద్ర మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2025 నాటికి దేశంలో 100% 4G సేవలు అందించడమే లక్ష్యంగా BSNL ముందుకు వెళ్తోందన్నారు. లాభాపేక్ష లేకుండా గ్రామీణ ప్రాంతాల్లోనూ BSNL ద్వారా 4G సేవలను అందించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించాయని మంత్రి పేర్కొంటూ,
4G సేవలు ఇండియా మొత్తం BSNL లో తీసుకురావాలనేది మా ప్రయత్నం. ఎక్స్ట్రా 4G కావాల్సిన టెక్నాలజీని అడిషనల్ టవర్స్ సిటీస్ లోనే కాకుండా రూరల్ ప్లేసెస్ లో అత్యంత మారుమూల గ్రామాల్లో BSNL, అదే విధంగా ఫైబర్ నెట్, భారత్ నెట్ ద్వారా ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి కూడా ఫైబర్ హైయెస్ట్ స్పీడ్ వచ్చే విధంగా హై క్వాలిటీ ఇంటర్నెట్ ప్రతి పేదవాడికి వెళ్లాలనేది భారతదేశ లక్ష్యం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో మచిలీపట్నం నౌకాశ్రయం పనులను మరింత వేగవంతం చేస్తామని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో మంత్రి ఆధ్వర్యంలో నిన్న ప్రజాదర్బార్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మచిలీపట్నం ప్రాంత అభివృద్ధికి ఈ నెల 25న కొరియన్ బృందం పర్యటించనుందని, బీచ్ అభివృద్ది, విద్యాపరమైన అంశాలపై పరిశీలన జరుపుతుందని అన్నారు. 8 కోట్ల రూపాయలతో గిలకల్దిండి, బందరుకోట, పోలాటితిప్ప, గరాలదిబ్బ రహదారులు, 2 వంతెనల నిర్మాణ పనులు చేపడుతున్నట్టు తెలిపారు. ఇప్పటివరకు 4 ప్రజాదర్బార్లు నిర్వహించగా 1159 అర్జీలు అందాయని అన్నారు. వాటిలో 850 పరిష్కరించామని తెలిపారు. త్వరలో మచిలీపట్నంలో ఉద్యోగమేళా నిర్వహిస్తామని మంత్రి తెలిపారు. దళిత బంధు రెండో విడత నిధుల విడుదలకు ఏర్పాట్లు చేయాలని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అధికారులను ఆదేశించారు. ఖమ్మం జిల్లా చింతకాని మండలంలో దళిత బంధు ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండో విడత నిధులు తీసుకునేందుకు అర్హులైన వారి జాబితాలను అధికారులు వెంటనే సిద్దం చేయాలని అన్నారు. వచ్చే వారం రోజుల్లో లబ్దిదారులకు నిధులు అందేలా ప్రతిపాదనలు సిద్దం చేయాలన్నారు. చింతకాని మండలంతో పాటు ఖమ్మం జిల్లా వ్యాప్తంగా రెండో విడతలో దళిత బంధు పొందేందుకు అర్హులైన వారి జాబితా సిద్దం చేయాలని అధికారులను ఆదేశించారు. నియోజకవర్గ, గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రతిపాదనలు సిద్దం చేయాలని ఉప ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో 1000 కొత్త బస్సులు త్వరలోనే అందుబాటులోకి వస్తాయని రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. వైఎస్సార్ జిల్లా కడప ఆర్టీసీ బస్టాండ్ వద్ద 18 నూతన బస్సులను మంత్రి నిన్న జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్టీసీకి సంబంధించి 1400 బస్సులు ప్రారంభించాల్సి ఉండగా ప్రస్తుతం 400 కొత్త బస్సులు ప్రారంభించామన్నారు. త్వరలోనే విద్యుత్తో నడిచే బస్సులను ప్రవేశపెట్టేందుకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై కూడా చర్యలు చేపడతామని మంత్రి పేర్కొన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అమెరికాలో పర్యటిస్తున్నారు. తెలంగాణ ఆర్థికాభివృద్ధికి, ఉద్యోగ ఉపాధి కల్పనకు దోహదపడే పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా ఈ పర్యటన చేపట్టినట్టు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఈరోజు కాగ్నిజెంట్ సంస్థ సీఈఓతో పాటు ఆర్సీఎం, టీబీసీ, కార్నింగ్, జాయిటస్ వంటి పలు సంస్థల ప్రతినిధులతో కీలక సమావేశాలు నిర్వహిస్తారు. పెప్సికో, హెచ్సీఏ ఉన్నతాధికారులతో చర్చలు జరిపిన అనంతరం రేపు ముఖ్యమంత్రి వాషింగ్టన్ చేరుకుంటారు. 10 రోజుల పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి డాలస్, శాన్ ఫ్రాన్సిస్కో మొదలైన ప్రధాన నగరాల్లో పలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆ తర్వాత దక్షిణ కొరియాలోని సియోల్ను ముఖ్యమంత్రి సందర్శిస్తారు. శిశువుకు తల్లిపాలు ఇవ్వవలసిన ఆవశ్యకతను తెలియజేస్తూ దేశవ్యాప్తంగా ఈ నెల 1వ తేదీ నుండి జరుగుతున్న తల్లిపాల వారోత్సవాలు ఈరోజు 5వ రోజుకు చేరుకున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ, జిల్లాల వైద్య ఆరోగ్య శాఖలు, ప్రభుత్వ ప్రైవేటు ఆసుపత్రుల వైద్యులు, ఇతర స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో ఈ నెల 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు వివిధ ప్రాంతాల్లో తల్లిపాల శ్రేష్టతను తెలియజేసే కార్యక్రమాలు జరుగుతున్నాయి. తల్లిపాలు ఎంతో శ్రేష్టమైనవని, ఈ పాలల్లో విటమిన్లు, ఖనిజ లవణాలు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు ఉంటాయని ఆయా కార్యక్రమాల్లో వైద్యులు అవగాహన కల్పిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం 100% సంక్షేమ పథకాలను అమలు చేస్తోందని బీజేపీ జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి తెలిపారు. Vijayawada బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో రాష్ట్రంలో పలు అభివృద్ది పనులు జరుగుతున్నాయని అన్నారు. కేంద్ర బడ్జెట్లో పోలవరం ప్రాజెక్టుకు ప్రాధాన్యత కల్పించడంతో పాటు అమరావతికి 15,000 కోట్ల రూపాయలు కేటాయించారని చెప్పారు. రాష్ట్రానికి మరిన్ని పరిశ్రమలు రాబోతున్నాయని పేర్కొన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నూతన నేర చట్టాలు ప్రజలకు సకాలంలో న్యాయం అందించేందుకు దోహదపడుతున్నాయని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వివిధ అంశాలపై చర్చించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు జిల్లాల కలెక్టర్లతో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించనుంది. రాష్ట్రంలో పంట నష్టపోయిన రైతులకు 80% రాయితీతో విత్తనాలను అందిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. దేశంలోని మారుమూల ప్రాంతాలకు హైస్పీడ్ ఇంటర్నెట్ సౌకర్యం అందుబాటులోకి తీసుకువచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. తెలంగాణ వ్యాప్తంగా ఈ రోజు నుంచి ఈ నెల 9వ తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛదనం పచ్చదనం పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని చేపడుతోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.